నియోజకవర్గం యాభై ఒకటో డివిజన్లో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, అంతేకాకుండా జనసేన బలపరిచిన ఉమ్మడి అభ్యర్థుల కింద నేను అంటే కేశినేని చిన్నిని, సుజనా చౌదరి గారు ఇద్దరం ప్రచారం చేస్తున్నాం. ప్రజలు వాళ్ళ బ్రహ్మరథం పడుతున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం పోతుందా, తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఆతృతతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కళలన్నీ రెండు నెలల్లో నిండబోతున్నాయి. తప్పకుండా ఈ ప్రాంతం ముఖ్యమైన సమస్యలైన ఈ కొండ ప్రాంత వాసుల సమస్యల్ని సుజనా చౌదరి గారు నేను తప్పకుండా ముందుండి పరిష్కరిస్తామని తెలియజేసుకుంటా. ప్రతి ఒక్కరికి మా నాయకులు కార్యకర్తలు బ్రహ్మాండంగా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు.
సార్, జనసేన పార్టీ నేత ఈరోజు పోతిన మహేష్ ఇప్పటికే వైసీపీలోకి వెళ్ళడానికి ర్యాలీగా బయలుదేరారు. ఏ విధంగా చూడొచ్చు?
జన
నిన్నటి వరకు జనసేనలో ఉండి పవన్ కళ్యాణ్ పై కూడా విమర్శలు చేశారు, చూశారు మీరు.
జనసేన మాజీ నేత, జనసేన కార్యవర్గం, జనసేన డివిజన్ అధ్యక్షులు అందరూ జనసేనతోనే ఉన్నారు. కొంతమంది వ్యక్తులు కొంతమంది వ్యక్తులు కొంతమంది కోవర్ట్ ఆపరేషన్ చేసి కొంతమంది వ్యక్తుల్ని తీసుకెళ్తున్నారు. అటువంటి వ్యక్తులు అటు వెళ్ళటం దురదృష్టకరం. తప్పకుండా వారు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. వారు త్వరలో తెలుసుకుని ఈ విమర్శలు మానుతారని అనుకుంటున్నాను.
సింహం సింగిల్ గా వెళ్తుంది, వీళ్ళంతా వస్తున్నారని కూడా చెప్తున్నాడు. అటువంటి నేతలతోనే వెళ్తాను, నాయకుడు అంటే నమ్మకం భరోసా ఉండాలని కూడా వ్యాఖ్యానించారు.
మరి ఇన్ని ఇన్ని రోజులు సింహం సింగిల్గా వెళ్తుందో లేకపోతే కలిసి వెళ్తుందో తెలియదా? ఇప్పుడు ఆయన కూడా సింగిల్గానే వెళ్ళాడుగా, ఆయన్ని తీసుకెళ్ళిన కోవర్ట్ నాని కూడా సింగిల్గానే వెళ్ళాడుగా. ఎప్పుడు మా నాయకులు కార్యకర్తలు తెలుగుదేశం అయినా జనసేన అయినా మేము పార్టీ అధ్యక్షుడు దాంట్లోనే ఉంటాం, కానీ వ్యక్తుల అభిప్రాయాలు మేము గౌరవించాం. పార్టీని గౌరవిస్తాం, అధిష్టానాన్ని గౌరవిస్తాం. కాబట్టి అందరూ సింగిల్గా వెళ్తారు. సింగిల్గా వెళ్ళినాడు సింహం అనుకుంటే సింగిల్గా వెళ్ళినాడు నక్క కూడా సింగిల్గానే వెళ్ళింది. Thank you.
స్పందన వస్తుంది.
స్పందన మా ప్రజల నుంచి మాత్రం బ్రహ్మరథం పడతా ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో ఉంది అభివృద్ధి చేయవలసింది. మరి లోగడ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కూడా చేశారు, ఎందుకు చేయలేదనేది నాకు ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే ప్రజాసేవ చేయాలి అంటే ఒట్టిగా డబ్బు ఉంది దాన ధర్మం కాదు. ఇలా కష్టపడి అందరినీ కలిసి మన కళ్ళు తెరుచుకుంటా ఉన్నాయి, తెరుచుకుంటున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ ప్రజలు బలహీన బడుగు వర్గాలు పడుతున్న ఇబ్బందులు అన్నీ కూడా నేను పర్సనల్గా తెలుసుకుంటున్నాను. వాళ్ళందరికీ కూడా అనేక మార్గాల్లో వీళ్ళకి సమస్యల్ని సామరస్యంగా పరిష్కరించి చేయటానికి, అదే కాకుండా వాళ్ళు కనుక సమస్యలు తీసుకొస్తే సమాధానాలు తెచ్చే బాధ్యత నాది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో అనుసంధానం చేసి వాళ్ళ జీవిత జీవన ప్రమాణాలను పెంచాలి అనేది నా కోరిక.
జనసేన నేతలు ఈరోజు వైసీపీలోకి వెళ్తున్నారు, జగన్ గారి దగ్గరికి ఇప్పటికే బయలుదేరారు. ఏ విధంగా చూడొచ్చు? ఇప్పటి వరకు నిన్నటి వరకు పవన్ కళ్యాణ్తో ఉండి వ్యక్తిగత విమర్శలు కూడా చేశారు, ఏ విధంగా చూడొచ్చు?
అంటే ఇక వాళ్ళు పాపానికి వాళ్ళు పోతారండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అందరిని మాట్లాడినాక అంటే తిన్నింటి వాసాలు లెక్కబెట్టిన సామెతగా కనపడతా ఉంది నాకు. అంతకంటే నేను ఇంక వాళ్ళ గురించి అంత దిగజారిపోయిన వాళ్ళ గురించి నాతో మాట్లాడిపించుకోకండి. ప్రశ్నకి నా సమాధానం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి పుణ్యమా అని ఒక నేతగా వెలిగాడు కొన్ని రోజులు, కానీ అది సిద్ధాంతాలు లేని నేత అనబడే అతను మాత్రం వెళ్తున్నాడు.
మళ్ళీ పైకి ఎక్కు.
కార్యకర్తలు ఎవరు వెళ్ళట్లేదని చెప్పి నాకు గట్టి నమ్మకం. అందరికంటే పెద్ద కార్యకర్త ఇక్కడే ఉన్నారు ఈవిడ రజనీ గారు. మీరు మాట్లాడండి రజనీ గారు.
సార్, ఈరోజు ఎవరైతే నిజంగా విలువలు లేక విశ్వసనీయత కోల్పోయినటువంటి మహేష్ గారు ఈరోజు ఇండిపెండెంట్ గా వేసినా ఆయన కొద్ది గొప్ప విజ్ఞత ఉండేది. ఈరోజు వైసీపీ ఇచ్చినటువంటి నాలుగు పేజీలు ఏదైతే ఆయన చదువుతూ ఆయన ప్రస్తావిస్తున్నాడో ఆయనతో పాటు ఒక పది మంది పోతారేమోనండి. ఎందుకంటే ఆయన వెనకాల తిరిగేవాళ్ళు కార్యకర్తలు ఈ రోజుకి సుజనా చౌదరి గారి చుట్టూ లేకపోతే కేశినేని చిన్ని గారి చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఎందుకంటే మా అధినాయకుడు చెప్పిన సిద్ధాంతాలు ఆదేశాల మేరకు పనిచేస్తాం కానీ ఎవరికి వారు ఇండివిజువల్ గా డెవలప్ అవడానికి రాజకీయాలు కాదండి, వ్యాపారాలు చేసుకోండి. నాకు ఎమ్మెల్యే సీట్ అవ్వలేదు, లేకపోతే నేను ఆస్తులు అమ్ముకున్నానంటే రాజకీయాలు ఎందుకు? ఇక ఓ పత్తి వ్యాపారం పెట్టుకోండి, రియల్ ఎస్టేట్ చేసుకోండి, సాఫ్ట్వేర్లు చేసుకోండి. ఈరోజు సేవ చేయడానికి వచ్చినోడు నీ గురించి నువ్వు ఆలోచిస్తావా? నువ్వు రాలేదు నీకు సీటు, నువ్వు నష్టపోయావు. కానీ ప్రజలందరూ బాగుపడుతున్నారు కదా. ఈరోజు ప్రభుత్వం మారితే ఏ ప్రభుత్వాన్ని అయితే మనం గతంలో ఉండి తిట్టామో అదే ప్రభుత్వానికి పోయి ఉండడానికి కనీసం సిగ్గనిపించట్లేదండి. సో ఖచ్చితంగా మేము చెప్తున్నాం, ఆయన వెనకాల కార్యకర్తలు అందరూ నిలబడి పనిచేస్తున్నారు. సుజనా చౌదరి గారి వెనకాల వెళ్ళింది ఆయన ఒక్కడేనండి. సిద్ధాంతాలు లేని నేత గురించి ఎవరో ఆలోచించో ఆ వైసీపీ కూడా ఎంతవరకు వాడుకుని వదిలేస్తుందో వెళ్తే ఆయనకి బాగా తెలుస్తుందండి.
ఈరోజు వేలాది మంది కార్యకర్తలు.